హాయ్ అండి, how are you? <laughs> Hi hi. Kuwait లో మీకు ఇట్లుంటుంది పరిస్థితి. లైవ్ ఇక్కడ సిస్టమేటిక్ తోటి కడతారు ఇండ్లు అయితే ఒక లెవెల్గా. సో ఇట్లా ఉంటుంది అన్నమాట. రోడ్లు ప్రతి రోడ్ ఇలా ఉంటుంది. ఇంటింటి ముందు ప్రతి ఇంటికి ఇలా బండ్లు ఉంటాయి. ఇంటికి ఒక తక్కువలో ఒక ఐదు బండ్ల నుంచి పది బండ్లు, పదిహేను, చాలా బండ్లు వస్తాయి ఇట్లా. హలో హలో హాయ్ అండి. Come on chat me. Hello hello hi. Chat చేయండి ఎవరెవరు చూస్తున్నారు. Hello hi friends, chat చేయండి, చాట్ చేయండి ప్లీజ్.
హలో హాయ్ అండి, ఎవరెవరు చూస్తారో చాట్ చేయండి ప్లీజ్. Kuwait లో ఇలా ఉన్నాయి రోడ్లు దరిద్రంగా. నా బండిలో కెమెరా కూడా ఉంటుంది చూడండి. మూడు కెమెరాలు ఉన్నాయి, ముందు వెనకాల మిడిల్లో. ఎక్కడ ఉన్న లొకేషన్ అప్పుడే తెలిసిపోతుంది. బండి స్టార్ట్ చేయగానే మెసేజ్ వెళ్ళిపోతుంది, బండి ఆఫ్ చేయగానే మెసేజ్ వెళ్ళిపోతుంది. తెలియకుండా వీటిలో కూడా పెడతారు. ఇది వచ్చేసి మా ఇల్లు. మా ఇంటి దగ్గర సూర్యపూల చెట్లు కూడా ఉంటాయి చూడు. ఇవి వచ్చేసి కెమెరాలు. ఓకే, దీంట్లో ప్రింట్ బ్యాగ్ చూసుకోవచ్చు. ఇట్లా వస్తాయి. ఇట్లా రెండు పెట్టుకోవచ్చు, ఒకటి రాదు మ్యాక్సిమం, మినిమం రెండు వస్తాయి. ఒకటి వచ్చింది, ప్రింట్ ఒకటి వస్తుంది అంతే. హెచ్డి క్లారిటీ తోటి వస్తుంది, బాగా వస్తుంది. ఎందుకు పెట్టారు అనుకుంటున్నారా? ఇది మా పిల్లకాయలు వస్తారు అన్నట్టు ఈ స్కూల్కి. ఏడు పిల్లకాయలు ఉంటాయి ఇలా. డోర్లన్నీ పలగొట్టేస్తారు, వాళ్ళన్నీ డ్యామేజ్ అయిపోతున్నాయి. అందుకని కెమెరా పెట్టించింది మేడం. ఇది చాట్ ఎవరు చేయట్లేరు, చాట్ చేస్తే అర్థమవుతుంది. ఇది బండి వచ్చేసి నా బండికి మొన్న యాక్సిడెంట్ అయింది. ఇది మా మేడం తీసుకెళ్ళింది, లాగి గుద్దేసి వచ్చింది పొద్దు పొద్దున్న. Hi hi bro Teja. సూర్యపూల చెట్లు Kuwait లో మా ఇంటి దగ్గరనే ఇదంతా మొక్కలు ఉంటాయి, పూల మొక్కలు అన్నీ ఇక్కడ. అన్నా నేను ఫైన్, బాగున్నా, మీరు బాగున్నారా? Kuwait లోనే ఎక్కడ ఉంటారు మీరు? నేను Kuwait లో ఉంటా. మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి. ఇంకా భోజనం చేశారా? ఆంధ్రప్రదేశా? Okay okay. ఇది అధిక మా ఇంటి ముందటనే. హైదరాబాద్ కోనసీమనా? Andhra Pradesh Konaseema. Okay. Hi brother Govind, ఎలా ఉన్నావు బ్రదర్? ఇది ఇక్కడ ఉంటుంది చూడండి బ్రో, బాగుంటుంది లొకేషన్ వచ్చేసి ఇక్కడ. Govind, how are you bro? I'm fine bro, నువ్వు ఎలా ఉన్నావు? బాగున్నావా? Thank you bro, first like. Face చూపించాలా? Hi bro, I'm good. Hi అండి, హాయ్. తిన్నారా? Dinner bro, you had dinner bro.
<laughs> ఇన్కమ్ ఏం లేదు, ఇప్పుడే స్టార్ట్ చేసినాం యూట్యూబ్. చాలా రోజులైంది కానీ పెట్టేసి ఇన్ని రోజులు పట్టించుకోలేదు ఇంక సరిగ్గా. అందుకే ఇప్పుడప్పుడు ఖాళీ ఉన్నప్పుడు అప్పుడొకటి ఇప్పుడొకటి ట్రై చేస్తున్నాం అన్నట్టు ఇంప్రూవ్ కావడానికి. నా సాలరీ వచ్చేసి వన్ ట్వంటీ. తిన్నా బ్రో, నేను ఇప్పుడే తిన్నా. మీరు తిన్నారా గోవింద్? చూపిస్తా చూడండి, ఇగో ఇదే అది ఎదురుగా ఉండే మా ఇల్లు. పక్కన ఇక్కడ పూల తోటలు, కూరగాయ చెట్లు ఇవన్నీ ఉంటాయి. ఇందులో పిల్లోడు పనిచేస్తాడు అక్కడ. ఇతని పేరు వచ్చేసి నాని. వాలేక్ సలాం. చాయ్గా మౌజూద్. వచ్చండి, కువైట్ లాంగ్వేజ్ వచ్చు. మాది కర్రీ వచ్చేసి ఈరోజు సొరకాయ అండి. ఈరోజు సొరకాయ అండి మధ్యాహ్నం. ఈ పిల్లోడు వచ్చేసి ఇక్కడ పనిచేస్తాడు ఇక. మా ఊరా హైదరాబాద్ బ్రో, నిజం కామారెడ్డి డిస్టిక్. హాయ్ చెప్పరా నాని.
ఎవరు?
మా ఫ్రెండ్, మేము రూమ్మేట్స్.
వీడియో ఆ? నువ్వు బాబు.
ఇతను ఇక్కడ పని చేస్తాడు ఎప్పుడు, అన్ని పనులు చేస్తాడు. దీవాన్లో పని చేస్తాడు, డ్రైవింగ్ చేస్తాడు, ఇక్కడ మొక్కల్ని చూసుకుంటాడు మొత్తం ఇతనే.
వీడియో తీసినావా?
తిన్నా. ఏం కర్రీ అండి? కామారెడ్డి డిస్టిక్ గాంధారి మండల్ అండి మాది. గాంధారి పక్కన సంగెం, పేట సంగెం. కువైట్ కా ఎప్పుడు వస్తారండి? టూ డేస్లో అంటే కన్ఫర్మ్ చెప్తారా? ఎక్కడ మీది? పసుపు.
ఇతనిది వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఈస్ట్ గోదావరి పాలకొల్లు ఊరు పిల్లోడిది.
రావులపాలెం.
రావులపాలెమా? ఆ, రావులపాలెం, సారీ. ఈ శ్రీకాకుళం సౌదీ అరేబియాలో ఉంటాడంట. మేము వచ్చేసి Kuwait లో ఉంటాం మేము. ఇది Kuwait Kuwait లో ఉంటానండి.
ఏంటన్నది? అయ్యో,
నేను Kuwait లో ఉంటానండి.
చెవిలో పెట్టుకోలేదు నువ్వు. ఎ- ఎలా వస్తుంది మరి మాట? ఆ? పైకి వస్తుందా? వీడియో తీస్తున్నావా?
యుఎస్లో ఉంటారా? Okay okay. Work ఉంటుందండి. మీరు ఏం వర్క్ చేస్తారు? ఏం వర్క్ కావాలా మీకు? మాకైతే డ్రైవర్ గురించి తెలుసు, నేను డ్రైవింగ్ చేస్తాను కాబట్టి నేను. ఓకేనా? మీరు ఏం వర్క్ చేస్తారు? మరి ఏమిటి మీద రావాలనుకుంటున్నారు? జాబ్ పర్పస్ నా జాబ్ పర్పస్లో ఉంటాయండి, ఎడ్యుకేషన్ బట్టి వస్తాయి ఇక్కడ. సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ ఉంటుందండి. దాని గురించి మనకు క్లారిటీ తెలియదు, ఎందుకంటే తెలిసే చెప్పాలా లేదంటే చెప్పకూడదు కాబట్టి అది జాబ్ పర్పస్ మనకు అంత తెలియదు అక్కడ. ఉంటాయి జాబులు, ప్రతి జాబ్ ఉంటుంది ఇక్కడ. మనకు తెలుసుకోవాలి, ఇక్కడ ఆన్లైన్లో వస్తే ఉంటాయి జాబ్స్, పడుతూనే ఉంటాయి అప్పుడప్పుడు. మా రూమ్ అంటే నాకైతే రూమ్ లేదు ప్రజెంట్. నేనైతే ఇక్కడ మా ఫ్రెండ్ తోటి ఉంటా. ఆ రూమ్ వచ్చేసి అంటే అది రూమ్ కాదు యాక్చువల్గా, అది దివాని అన్నట్టు పెద్దది. దాంట్లో ఇద్దరం ఉంటాం. చూపిస్తా చూపిస్తా.
హైదరాబాద్ ఇంకా ఫిక్స్ కాలేదు, ఎప్పుడు వస్తాను, టైం పడుతుంది. సరే అండి, ఉంటా. ఓకే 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 అండి, బాయ్ అందరికీ. హాయ్ అండి, చెప్పండి. Hello, hi hi. టీయా? సో చాయ్ గవా టీస్. ఇది వచ్చేసి గావా, ఇది గావా. కువైట్ వాళ్ళు తాగేది, ఎక్కువ తాగుతారు ఇక్కడ.
ఖజూరు.